రాష్ట్రంలోని పేదలు, కార్మికులంతా గో బ్యాక్ బాబు నినాదంతో చంద్రబాబును తన సొంత తెలంగాణ రాష్ట్రానికి తరిమికొట్టాలని విజయవాడ ఎంపీ కేశినేని నాని పిలుపునిచ్చారు. రాబోయే ఎన్నికల్లో పేదలు, కార్మికులు, కర్షకులు చంద్రబాబు అట్కోను బంగాళాఖాతంలో కలిపేయాలని సూచించారు. ప్రభుత్వ సంక్షేమ పథకాలను ప్రజల ఇంటి వద్దకే చేరుస్తున్న వాలంటీర్ల వ్యవస్థపై చంద్రబాబు, ఆయన బ్యాచ్ మొదటి నుంచి కుట్రలు చేస్తుందని ధ్వజమెత్తారు.
విజయవాడ బీసెంట్ రోడ్లో వైఎస్ఆర్సీపీ ఎంపీ అభ్యర్థి కేశినేని శ్రీనివాస్ నాని, ఎమ్మెల్యే అభ్యర్థి Vellampalli Srinivasarao, MLA Malladi Vishnu, MLC MD Ruhulla, fibre net chairman Punuru Gautam రెడ్డితో కలిసి నిన్న విజయవాడలో ప్రచారంలో పాల్గొన్నారు. లెనిన్ సెంటర్ బీసెంట్ రోడ్లోని వస్త్ర, బంగారు దుకాణాలతో పాటు ఇంటింటికి వెళ్లి 5 ఏళ్లలో జరిగిన అభివృద్ధి వివరాలున్న కరపత్రాలను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా కేశినేని మాట్లాడుతూ రాబోయే ఎన్నికల్లో పేదలు, కార్మికులు, కర్షకులు చంద్రబాబు అట్కోను బంగాళాఖాతంలో కలిపేయాలని సూచించారు. పేదలకు పెత్తందారులకు మధ్య జరుగుతున్న యుద్ధంలో పేదలే విజయం సాధిస్తారన్నారు. పేదల పింఛను పంపిణీ విధుల నుంచి వాలంటీర్లను తొలగించాలని ఈసీ ఆదేశాలు జారీ చేయడం దురదృష్టకరమన్నారు. ఏ విధంగా ఈసీ గైడ్లైన్స్ ఇచ్చిందో పరిశీలించాల్సి ఉందని తెలిపారు. అర్హులందరికీ 1వ తేదీనే సామాజిక పింఛన్లు అందేలా చూడాలని ఈసీని కోరారు. ప్రభుత్వ సంక్షేమ పథకాలను ప్రజల ఇంటి వద్దకే చేరుస్తున్న వాలంటీర్ల వ్యవస్థపై చంద్రబాబు, ఆయన బ్యాచి మొదటి నుంచి కుట్రలు చేస్తోందని ధ్వజమెత్తారు. చంద్రబాబుకు పేదలు, ఆటో రంగ కార్మికులంటే చిన్నచూపన్నారు.
చంద్రబాబు నాయుడు గారు ఒక డ్రైవర్కి జగన్మోహన్ రెడ్డి గారు సీట్ ఇచ్చారని చెప్పి అవహేళన చేయడం జరిగింది. మొదటి నుంచి కూడా ఆటో రంగం అన్నా, కార్మికులన్నా, ఆటో రంగ కార్మికులన్నా చంద్రబాబు నాయుడు గారికి చాలా చిన్నచూపు, నిరసన ఇది. దాంతో ఇవాళ పేదవాళ్ళకి సీట్లు ఇవ్వటం ఒక వెగతాళిగా ఉంది ఆయనకి. ఆ రోజు అన్న నందమూరి తారక రామారావు గారు ఏదైతే ఐడియాలజీతో తెలుగుదేశం పార్టీ పెట్టారో, కర్షకుల కోసం, కార్మికుల కోసం పెట్టినటువంటి తెలుగుదేశం పార్టీ ఐడియాలజీని వాళ్ళ సప్త సముద్రాల్లో ముంచేసినటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు సామాన్యులకు సీట్లు ఇచ్చి, పేదవాళ్ళకి సీట్లు ఇచ్చి, పేదవాళ్ళని ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా చేసి ప్రజలకు సేవ చేయాలని ఆయన చెప్తా ఉంటే, ఈయన పేదవారిని చాలా అవహేళన చేస్తున్నటువంటి పరిస్థితి మనం చూసాం. పేదవాళ్ళన్నా, కార్మికులన్నా, కర్షకులన్నా చంద్రబాబు నాయుడికి మరి ఏ విధమైనటువంటి గౌరవం ఉందో, ఏ విధమైన ప్రేమాభిమానాలు ఉన్నాయో పేదవాళ్ళందరూ కూడా గమనించాలి. ముఖ్యంగా కార్మిక, కర్షక వర్గాలందరూ కూడా గమనించాలి.
అనంతరం సెంట్రల్ ఎమ్మెల్యే మల్లాది విష్ణు మాట్లాడుతూ టీడీపీ, బీజేపీ, జనసేన కూటమి అట్రప్లాప్ అయిందని సాక్షాత్తు పరిపూర్ణానంద స్వామి చెప్పారని గుర్తు చేశారు.
2019లో నువ్వు ప్రతిరోజు కూడా నీ ప్రభుత్వం, నీ ప్రభుత్వం, నీ ప్రభుత్వం, 5 సంవత్సరాలు 14 నుంచి 19 వరకు నా ప్రభుత్వం అలా చేసింది, నా ప్రభుత్వం అలా చేసింది అని చెప్పుకుంటూ తిరుగుతూ ఉన్నాడు. నీ ప్రభుత్వం కనుక ప్రజలకి మేలు చేస్తే 2019లో ఎందుకు ఘోరంగా ఓడిపోయావు అని చెప్పని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అడుగుతా ఉంది. ఈరోజు రాయలసీమలో 3 సీట్లు తప్ప ఉన్నటువంటి అన్ని స్థానాలు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 19 ఎన్నికల్లో గెలుచుకుంది. క్విట్ రాయలసీమ అని చెప్పి తెలుగుదేశం రాయలసీమ నుంచి 2019లోనే ప్రజలు తరిమి కొట్టారు, తరిమి తరిమి కొట్టారు. ఈరోజు మళ్ళీ నువ్వు జగన్మోహన్ రెడ్డి గారు రాయలసీమ నుంచి ఇది చేయండి, అధికారం నుంచి తొలగించండి అని చెప్పని కోరుతా ఉన్నావు. ఏ ముఖం పెట్టుకుని కోరుతా ఉన్నావు? ఏ ముఖం పెట్టుకుని నువ్వు అట్టర్ ఫ్లాప్ అయిపోయావు. నువ్వు 2019లో ప్రజలందరూ కూడా నిన్ను తిరస్కరించారు. 151
అనంతరం ఎమ్మెల్యే అభ్యర్థి వెల్లంపల్లి శ్రీనివాసరావు, ఏపీఎస్ఎఫ్ఎల్ చైర్మన్ పూనూరు గౌతమ్ రెడ్డి మాట్లాడుతూ మళ్లీ పేదల ప్రభుత్వమే అధికారంలోకి వస్తుందన్నారు.
నాయ బ్రాహ్మణుల తోకలు కత్తిరిస్తానన్నాడు. రెండో పక్కనకు వచ్చేప్పటికీ ఎస్సీగా పుడతామా, పుట్టాలని అనుకుంటామా అనేటువంటి మాటలు మాట్లాడటం జరిగింది. అంటే అవమానించాడు. అదే తరహాలో ఇవాళ ఇంకొక అడుగు ముందుకేసి కార్మికులు అనేటువంటి వాళ్ళని నిర్వీర్యం చేయటానికి అవహేళనగా కార్మిక వర్గానికి ఎమ్మెల్యే సీట్ ఇచ్చినందుకు జగన్మోహన్ రెడ్డి గారిని అవహేళనగా మాట్లాడేటువంటి పద్ధతి చూస్తున్నాం. ఈ సమాజం మార్పు జరగాలంటే ప్రపంచవ్యాప్తంగా కానీ రాష్ట్ర వ్యాప్తంగా కానీ జరగాలంటే కార్మిక శక్తే ముఖ్యంగా ఉంటుంది. ఆ శక్తిని అవహేళన చేసినటువంటి ఈ చంద్రబాబు నాయుడికి రాబోయే రోజుల్లో గుణపాఠం చెప్తారు. చంద్రబాబు నాయుడు గారికి తెలుసో లేదో, ఒక డ్రైవర్కే కాదు ఇచ్చినటువంటిది సీటు, రోజు కూలీ వేతనం చేసేటువంటి అతనికి కూడా ఎమ్మెల్యే సీటు ఇవ్వటం అనేది జరిగింది. ఎంపీగా ఫోటోగ్రాఫర్కి ఇవ్వటం అనేది జరిగింది. మంత్రిగా చేసినటువంటి రిపోర్టర్ని మంత్రిగా, స్ట్రింగర్గా చేసినటువంటి ఆయన మంత్రిగా కూడా చేసినటువంటి వైనం కూడా ఉంది. అంటే జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన చూస్తారే తప్ప ఏ వారి యొక్క సామాజిక వర్గం ఏ రకంగా ఉంటుంది, వారి యొక్క ఆర్థిక స్థితిగతులు ఏ రకంగా ఉంటాయనే చూసేది.
కార్యక్రమంలో mayor Rayana Bhagyalakshmi, deputy mayor Avutha Srisailajareddy, Vangaveeti Narendrarao, division incharge Atmakuru Subbarao, Vaggu Vikki, Challa Sudhakar, Nadar Srinu, Gogula Ramana తదితరులు పాల్గొన్నారు.